Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, జాగ్రత్తగా మీరు వినండి. సో పోస్టులు ఖాళీలు ఉన్నాయి బాబు, ఖాళీలు ఉన్నాయి కొన్ని. అవి ఏ ఖాళీలు, ఒరిజినల్గా ఎక్కడున్నాయి అన్నదే ఈ ఖాళీల గురించి నువ్వు నేను చెప్పడం కాదు. సో ఈరోజు మనకి చాలా స్పష్టంగా, మరి చాలామంది పేపర్ చదివారో లేదో నాకు తెలియదు కదా, నేను ఈ వీడియోలో చివర మీకు ఆ పేపరు క్లిప్పింగ్ కూడా నేను మీకు పెడుతున్నాను. మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా చాలా చక్కగా ఈ పేపర్ క్లిప్పింగ్ కూడా నేను మీకు పెడుతున్నాను. ఓకే, సో అలాగే ఎవరైతే, ఎందుకంటే నేను ఇంతకు ముందున్న వీడియోలో డిఎస్సికి సంబంధించినటువంటి కేసులు, నేను ఎప్పుడూ మీ అభ్యర్థులకు మంచి జరగాలి, అభ్యర్థులకు న్యాయం జరగాలి, అంతేగాని వేరొక ఉద్దేశాలు ఏమీ లేవు. సో అలాగే కష్టపడి చదువుకుంటున్నటువంటి అభ్యర్థులు, సో ఏది ఏమైనా ఈ Ratnam sir life time validity అండి, లైఫ్ టైం. వన్స్ ఒకసారి వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అయినటువంటి వాళ్ళకి నేను లైఫ్ టైం వ్యాలిడిటీతో చాలా అద్భుతంగా అయితే కనుక వాట్సాప్ బ్యాచ్ స్టార్ట్ చేశాను. ఈరోజు ఆల్రెడీ సో కరెంట్ అఫైర్స్ పెట్టాను జిఎస్ బ్యాచ్ వాళ్ళకి, ఈ DSC బ్యాచ్ వాళ్ళకి కరెంట్ అఫైర్స్ పెట్టాను. అదే సో చక్కగా పెడుతున్నా, తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియంలో పెడుతున్నా డే టు డే. సో ఇక్కడ చూడండి, హై స్కూల్ ప్లస్లో మూడు వందల పదమూడు మంది టీచర్ల కొరత, పదోన్నతులు ఏమండి, బదిలీలు, డిప్యూటేషన్లపై వెళ్లడంతో ఖాళీలు, ఇంటర్మీడియట్ బోధనకు ఇబ్బందులు. ప్రభుత్వ హై స్కూల్ ప్లస్లో ఇంటర్మీడియట్ విద్యార్థులకు పాఠాలు బోధించేందుకు అధ్యాపకుల కొరత ఏర్పడింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల తొంభై నాలుగు హై స్కూల్ హోదాను పెంచి ఇంటర్మీడియట్ను ప్రవేశపెట్టారు. వీటిలో బోధించే ఉపాధ్యాయులు ఒక ఇంక్రిమెంట్ ఇచ్చి ఇంటర్మీడియట్ పాఠాలు చెప్పేందుకు నియమించారు. ఇటీవల నిర్వహించిన పదోన్నతులు, బదిలీల్లో కొందరు ప్రధాన ఉపాధ్యాయులుగా పదోన్నతి అభ్యర్థన, బదిలీలు, డైట్లలో పనిచేసేందుకు వెళ్ళారు. ఒకే స్టేషన్లో ఎనిమిదేండ్లు పూర్తి కావడంతో తప్పనిసరిగా బదిలీల్లో మరికొందరు మారారు. దీంతో చాలా ఖాళీలు ఏర్పడ్డాయి. గుర్తుపెట్టుకోండి, కొత్తగా అంటే కొత్తగా DSC అభ్యర్థులకు వస్తే తప్ప ఈ పోస్టులో నియమించడానికి టీచర్లు లేని పరిస్థితి. ఓకే, కొన్ని జిల్లాల్లో కొన్ని జిల్లాల్లో స్కూల్ అసిస్టెంట్లు మిగులుగా తేలిన హై స్కూల్ ప్లస్కు అవసరమయ్యే సబ్జెక్ట్ టీచర్లు కరువయ్యారు. అది నాకు అర్థం కాదు.
కొన్ని జిల్లాల్లోనేమో ఇక్కడ టీచర్లు ఉన్నారు, ఇప్పుడు కొన్ని జిల్లాల్లో టీచర్లు ఉన్నారు. సో మరి వాళ్ళని సబ్జెక్టు టీచర్లు కరువైనా వీళ్ళని పంపడానికి, అంటే ఆల్రెడీ వీళ్ళు మిగిలిపోయినా కానీ వీళ్ళని పంపడానికి అవకాశం లేదు. మరి ఎందుకు? ఒకవేళ కొత్తగా వచ్చే టీచర్లు ఉన్నారు కదా, కొత్తగా వచ్చే టీచర్లు వీళ్ళు టీజీటీ పీజీటీ, అర్థమైంది మీకు? TGT PGT. మరి స్కూల్ అసిస్టెంట్ ఎందుకు పంపుతారు? మీకు స్కూల్ అసిస్టెంట్లు పంపడానికి అవకాశం ఉందా? ఆల్రెడీ మిగిలిపోయిన వాళ్ళని పంపట్లేదు కదా నీకు. అయితే టీజీటీ పీజీటీలు పంపాలి. ఇప్పుడు టీజీటీ పీజీటీలు పంపాలంటే టీజీటీ పీజీటీలకు సంబంధించి ఆల్రెడీ బైలింగ్వల్ ప్రాబ్లం ఒకటి ఉంది అని కూడా మీకు చాలా స్పష్టంగా చెప్పాను ఆ విషయాన్ని. సో వన్స్ ఒక్కసారి మీరు చదువుకున్న వాళ్ళు కదా, చాలామంది చక్కగా చదువుకున్నారు కాబట్టి చెప్పే విషయం మీకు పూర్తిగా మంచి అవగాహన అయితే కనుక ఉంటారు అది. సో ఇక్కడ చూడండి, ఇది పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల తొంభై నాలుగు హై స్కూల్ ప్లస్ ఉండగా నలభై ఐదు చోట్ల ఒక విద్యార్థి చేరలేదంట. చూడండి ఎంత ఎంత దైనందికమైన పరిస్థితి అదేనా? అంటే ఇక్కడ గవర్నమెంట్ హై స్కూల్ ప్లస్లో జాయిన్ కాల. ఎందుకు జాయిన్ కాలేదంటే ఆల్రెడీ ఇంటర్మీడియట్లో ప్రైవేటు, ఆ ప్రైవేట్ పాఠశాలల్లో ప్రైవేట్ యొక్క కాలేజీల్లో జాయిన్ అయినా ఇంటర్మీడియట్ కూడా ఏం చేశారు, ఇప్పుడు ఇంటర్మీడియట్ కూడా తల్లికి వందనం ఇస్తామన్న తర్వాత చాలామంది అటు షిఫ్ట్ అయిపోయారు. అది నిజమే కాదా మీరు ఆలోచించండి. కాబట్టి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల తొంభై నాలుగు హై స్కూల్ ప్లస్ ఉండగా నలభై ఐదు చోట్ల ఒక్క విద్యార్థి చేరలేదు. మిగతా వాటన్నింటినీ కలిపి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో ఏమండి గుర్తెట్టుకోండి నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు మంది, రెండో సంవత్సరంలో నాలుగు వేల ఏడు వందల మంది, అంటే రెండు వందల తొంభై నాలుగు కొత్త అన్ని స్కూల్స్ కలిపి హై స్కూల్ ప్లస్ అన్నీ కలిపి నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు కొత్త, అంటే ఇంటర్ మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం నాలుగు వేల ఏడు వందల మంది ఉన్నారు. అన్ని హై స్కూల్ ప్లస్లకు కలిపి పదిహేడు వందల తొంభై రెండు మంది పోస్టులను మంజూరు చేశారు. పదిహేడు వందల తొంభై రెండు ఎక్కువ పోస్టులు, అర్థమైందా? పోస్టులు ఎక్కువ. ఇంకా విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉన్నందున పద్నాలుగు వందల తొంభై ఆరు మందిని నియమించారు. బదిలీలు పదోన్నతులపై కొందరు వెళ్ళిపోవడంతో పదకొండు వందల తొమ్మిది మంది మాత్రమే మిగిలారు. సో ఇప్పుడు దీన్ని బట్టి మీకు అర్థం కావాలి, రాష్ట్రంలో ఇంకా ఇంకా పూర్తి స్థాయిగా మీకు అన్ని అన్ని స్కూల్స్లో కూడా చూడండి, అన్ని స్కూల్స్లో వస్తాయి లెక్కలు, మెల్లగా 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 అన్నీ బయటకు వస్తాయి. ఏం కంగారు పడకండి, అర్థమైందా? అన్నీ వస్తాయి. ఇప్పుడు అంటే మీ దగ్గరలో ఉన్న మీ స్కూల్లో మొత్తం కొత్తగా ఎంతమంది జాయిన్ అయ్యారు, సో ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది టీసీ తీసుకుని వేరే ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోయారు, అసలు అసలు ఇప్పుడు ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల సంఖ్యను బట్టి ఉపాధ్యాయులు ఎంతమంది ఉన్నారు, మీకు అర్థమైందా? ఇది ఇది కదా కావాల్సింది. ఒకవేళ విద్యార్థులు లేకుండా ఉపాధ్యాయులు ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకో, ఆ ఇద్దరు ముగ్గురిని ఇప్పుడు ప్రస్తుతం మళ్ళీ సర్దుబాటు ఎలా చేస్తారో చూడండి, అంతా మీరు చూసుకోండి, తప్పేం కాదు కదా అది. ఇక్కడ చూడండి, అంటే పదకొండు వందల తొమ్మిది మంది మిగిలారు. పదోన్నతులపై కొందరు వెళ్ళిపోవడంతో పదకొండు వందల తొమ్మిది మంది మిగిలారు. సబ్జెక్టుల వారీగా చూస్తే ప్రస్తుతం మూడు వందల పదమూడు మంది టీచర్లు అత్యవసరంగా నియమించాల్సి ఉంది. పాఠశాలల హేతుబద్ధీకరణ కారణంగా స్కూల్ అసిస్టెంట్లు ఎక్కువ మంది మిగిలారు, మిగులుగా తేలారు. దీంతో కొంతమంది ప్రాథమిక పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులు ఆల్రెడీ మీరు చూసారుగా, హెడ్ మాస్టర్లుగా మోడల్ స్కూల్స్లో వాటిలో కూడా నియమించడం జరిగింది. ఉన్నత పాఠశాలలో నలభై తొమ్మిది మంది తర్వాత రెండో సెక్షన్ ఇవ్వాలని నిర్ణయించడంతో సబ్జెక్ట్ టీచర్లను ఉన్నత పాఠశాలకు సర్దుబాటు చేశారు. యాక్చువల్గా మొన్న ఉపాధ్యాయులందరూ కూడా ధర్నా చేశారు. సో మీరు ఇది చాలా అన్యాయం, యాభై మూడు యాభై నాలుగు మందికి ఒక సెక్షన్ అంటే సో ఇది ఇక్కడ ఒక క్వాలిటీ క్వాంటిటీ అనేది కూడా తగ్గిపోతుంది అన్న తర్వాత ఉపాధ్యాయులకి ఇక్కడ ప్రభుత్వానికి చర్చలు జరిగిన తర్వాత నలభై తొమ్మిది మందికి నిర్ణయించారు కదా. సో ఇప్పుడు చూడండి, నలభై తొమ్మిది మంది ఉన్నత పాఠశాలలో నలభై తొమ్మిది తర్వాత రెండో సెషన్ ఇవ్వాలని నిర్ణయించడంతో సబ్జెక్ట్ టీచర్లను ఉన్నత పాఠశాలకు సర్దుబాటు చేశారు. దీంతో మిగులుగా తేలిన సబ్జెక్ట్ టీచర్లు పాఠశాలకే సరిపోయారు. ఫలితంగా ఇంటర్మీడియట్ బోధనకు సమస్య ఏర్పడింది. ఏమైంది ఇప్పుడు ఇంటర్మీడియట్ సమస్యకు? గుర్తుపెట్టుకోండి, ఇదేదో నా సొంత డైరీ కాదు కదా అది. మరోవైపు ఇంటర్మీడియట్ తరగతులు ప్రారంభమైన నెల నెల రోజులు అవుతున్న హై స్కూల్లో హై స్కూల్ ప్లస్లో కొన్ని చోట్ల ఇంటర్మీడియట్ ఏడాది రెండో ఏడాది విద్యార్థులకు ఉచిత పాఠ్యపుస్తకాలు కూడా అందలేదు. అధికారుల నిర్లక్ష్యమే ఇందుకు కారణంగా కనపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఏంటిది ఇది? సో ఒకవైపున మీకు అన్ని రకాలుగా ఏదో నా సొంత నా సొంత ఏం చెప్పలేదు మీకు, అదేందా మిత్రులారా. సో దయచేసి మీరు జాగ్రత్తగా చెప్పిన విషయాన్ని అర్థం చేసుకోండి. ఏంటి పరిస్థితి? మొన్నటిదాకానేమో మిగిలిపోయి ఉన్నారు, మిగిలిపోయిన వాళ్ళు డిఎస్సి ఇక్కడ క్లస్టర్ విధానంలో ఉన్నారు. హై స్కూల్ ప్లస్లోనే కొరతగా ఉంది. పోనీ ఉన్న వాళ్ళని అటు ఏమైనా తీసుకుంటారో ఏంటో తెలియదు. సో కొత్తగా డిఎస్సి అయ్యే వాళ్ళని వాళ్ళని తీసుకుంటామని చెబుతున్నారు. ఏంటి ఈ లొసుగులు ఏంటి అర్థం కాదు చాలామంది, అవునా కాదు? మీరు ఆలోచించుకోండి.